మా కోరుట్ల ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఆల్రెడీ పొద్దున ఇవాళ మెట్పల్లి కూడా ప్రెస్ మీట్ పెట్టినాము. మెయిన్ ఇది ప్రెస్ మీట్ ఏదో ఇన్ఫర్మేషన్ కంటే ఎక్కువ మీ అందరికీ ధన్యవాదాలు తెలుద్దామని. ఇవాళ మీరు చేసిన బ్రహ్మాండమైన ఇన్ఫర్మేషన్ ఏదైతే పంపించినారో, మీరు పంపించిన మెసేజ్ రాష్ట్రం అంతా పోయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలోనే ఈ పాదయాత్ర కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ జరిగింది, రాష్ట్రంలోనే ఫస్ట్ జరిగింది. దాన్ని మా ప్రెస్ మిత్రులందరూ బ్రహ్మాండంగా ముందలు తీసుకెళ్ళి రాష్ట్రం అంతా కూడా మెసేజ్ పెట్టేట్టు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే అన్నిటికంటే ముఖ్యంగా మా పాదయాత్ర నిన్న సూపర్ సక్సెస్ అంట. ఎందుకంటే మామూలుగా పాదయాత్ర రాజకీయాల కోసం చేస్తారు, ఎలక్షన్ల టైంలో చేస్తారు. దాన్ని మా అపోజిషన్ వాళ్ళు దాన్ని నిందించారు కూడా, ఎలక్షన్లు అప్పుడు చేయాలి కానీ అనవసరంగా తెలివి లేకుండా ఇప్పుడు చేస్తున్నా కూడా తిట్టింది. కానీ మేమేమంటామంటే రాజకీయాల కోసం కొందరు బతుకుతారు, మేమేమో ప్రజల కోసం బతుకుతాం. కాబట్టి ఈ సమయంలో ఎన్నికలు లేకున్నా ఏమీ లేకున్నా పాదయాత్ర చేసినాం. అన్నిటికంటే ముఖ్యమేంటి, ఇప్పుడు పాదయాత్ర అందుకొరకే రాజకీయం పర్పస్ కాదు మాది. మా పర్పస్ ఏంది, ఈ మెసేజ్ పోవాలి, రైతులు ఎంత గోసపడుతున్నారో మెసేజ్ పోవాలి. అన్నిటికంటే మంచి ఏంటంటే బ్రహ్మాండంగా మీ అందరు చూసినారు ఇక్కడ మన కోరుట్లలో రైతులందరూ బ్రహ్మాండంగా దీన్ని స్పందించిండ్రు, దీన్ని విజయవంతం చేసిండ్రు. రైతులే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు వచ్చిండ్రు మాకు సపోర్ట్గా, వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు, కుల వృత్తుల వాళ్ళు వచ్చిండ్రు, గొల్ల కుర్మలు వచ్చిండ్రు, మత్స్యకారులు వచ్చిండ్రు. మాకు ప్రతి ఒక్క వర్గం వాళ్ళు వచ్చి మధ్యలో వచ్చి అంటే నేను కూడా ఆశ్చర్యపోయాను. మేము మామూలుగా రైతుల పక్షాన పోరాడుతున్నాం కదా అనుకొని స్టార్ట్ చేసింది. నిన్న అందరూ వచ్చి కూడా మా కొరకు కూడా మీరు పోరాడాలి సార్, మా మెసేజ్ కూడా ముందర తీసుకుపోవాలి, మీరు మా గురించి కూడా మాట్లాడండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ ప్రభుత్వానికి ఉన్నంత వ్యతిరేకత నేను కూడా ఊహించలే ఇంత వ్యతిరేకత ఉందని. దానికి తోడు ఈ మెసేజ్ ఏదైతుందో మేము గవర్నమెంట్ చేరదీయాలన్న మెసేజ్ నిన్న బ్రహ్మాండంగా గవర్నమెంట్ పోయింది. దీనివల్ల లాభం కూడా ఉంటుంది 100కు 100% రైతుల కన్నా కాన్ఫిడెన్స్ నాకుంది. అంటే ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరికీ చాలామందికి ఇంకా విషయం తెలియదు యాక్చువల్లీ, అంటే జర్నలిస్టులకు కూడా విషయం తెలియదు. ఏంటంటే ఇప్పటికి మన జగిత్యాల జిల్లాలో జగిత్యాల జిల్లాలో 4.5 లక్షల మెట్రిక్ టన్నుల టార్గెట్ ఉంది. ఏది? వరి రాష్ట్రం ఎక్వైర్ చేసేది. ఇప్పటికి ఎంతైంది తెలుసానే? 30,000 మెట్రిక్ టన్నులు. అంటే వీళ్ళు ఎక్వైర్ చేయాల్సిన దాంట్లో 10% కూడా ఎక్వైర్ చేయలేదు. ఇంకా నెల రోజులు అయిపోయింది. పాపం రైతులందరూ రోడ్డు మీద ఉన్నారు. మేము పోతుంటే నేను కల్లాల దగ్గర రైతుల దగ్గర ఆగితే ఎన్ని రోజులు అయిందంటే నెల రోజులు అయింది. ఇదే మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిన్న గంగుల కమలాకర్ గారి అంతకుముందు సివిల్ సప్లైస్ మినిస్టర్ కాబట్టి ఆగస్టు కల్లా ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందంటే ఏది అగ్రిమెంట్ రైస్ మిల్లతో కానీ గోనె సంచులు చేయడం కానీ ఇవన్నీ కూడా ఆగస్టులో స్టార్ట్ అవుతుంది. అది ఇప్పుడు ఏమైంది మనకు నవంబర్ 2వ వారం కూడా అయిపోయింది. ఇప్పటికీ కేవలం ఇప్పటికి ఇంకా అగ్రిమెంట్ కాలే రైస్ మిల్లర్లతోని, కేవలం 8% ఎక్వైర్ చేసింది ఇప్పటికీ. ఇక అన్నిటికంటే విచిత్రమైన విషయం మీకు చెప్పాలి ఒకటి, సన్నవడ్లకు బోనస్ అని పెట్టింది 500 రూపాయలు. మీరు ఊహించినప్పుడు ఊహించారు ఎంత ఎక్వైర్ చేసిండ్రో ఇక్కడ మన జిల్లాలని. ఎవరైనా ఊహించగలుగుతారా? ఎవరు ఊహించలేరా? నువ్వు వెలుగు వెలగాలి కదా ఒకసారి. 0 అర్థమైందానే? 0 అంటే ఏంది? ఒక్క కిలో కూడా కొనలే, క్వింటాల్ ఏంది ఇక్కడ రాజేష్, కిలో కూడా కొనలే ఇప్పటివరకు. 500 రూపాయల బోనస్, ఒక్క కిలో కూడా కొనలేదు ఇప్పటివరకు. అంటే ఆలోచన చేయండి ఎక్కడుందో రాష్ట్రం అని చెప్పేసి. నాకు ఒకటి ఆనందం ఏంటంటే ఇంత బ్రహ్మాండంగా మనం ఏ మెసేజ్ అయితే పంపించినామో ఆ మెసేజ్ అక్కడ చేరింది. నాకు విశ్వాసం ఏంటంటే ఇప్పుడన్నా వీళ్ళు ముందరకు వచ్చి తొందర తొందరగా రైతుల నుంచి వరి ధాన్యం కొనుగోలు చేస్తారన్న కాన్ఫిడెన్స్ నాకు ఒకటి వచ్చింది ఇప్పుడు నాకు. అంటే మనం పెట్టిన ప్రెషర్కి మీరు సహకరించిన దానికి, మీరు మీడియా ద్వారా కూడా మెసేజ్ పంపించినందుకు, ఎందుకంటే 8% ఇప్పటివరకు ఎక్వైర్ చేసినట్టే ఆలోచన చేయండి. ఇంకొక బాధాకరం విషయం మరి ఏం జరుగుతుంది అంటే రైతులు దళారులకు అమ్ముతున్నారు. ఎంతకు అమ్ముతున్నారు? 1700, 1800కు అమ్ముతున్నారు. బయట ధర అంత, మన ఎంఎస్పి ఎంత? 2300. ఇప్పుడు ఏమైంది? 500 రూపాయలు ఇక్కడ లాస్. బోనస్ ఇస్తాను అది ఎగ్గొట్టినాడు, 1000 రూపాయలు లాస్. ఇట్లా చూసుకుంటూ పోతే దగ్గర దగ్గర మాకు నేను వచ్చిన సమాచారం ప్రకారం 4.5 లక్షల మెట్రిక్ టన్నులు గవర్నమెంట్ కొనాలి. మాకు నేను తెలిసింది ఏంటంటే దగ్గర దగ్గర ఇప్పటికే 2 లక్షల మెట్రిక్ టన్నులు రైతులు రైస్ మిల్లర్లకి అమ్మేస్తామని చెప్పి ఒప్పిస్తున్నారు. సో ఏంది, ఒక్కొక్క క్వింటాల్కి 500 రూపాయలన్నా 2 లక్షల మెట్రిక్ టన్నులు అంటే 100 కోట్ల లాస్ మన రైతులకు. ఏది కేవలం జగిత్యాల జిల్లా రైతులకే 100 కోట్ల లాస్. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక సీజన్లోనే 100 కోట్ల లాస్. ఇది వాళ్ళ దిగుబడి మీద లాస్ 100 కోట్లు. రెండోది ఏమైంది, రైతు బంధు గోవిందా అయిపోయింది. రైతు బంధు రాలే వాళ్ళకు. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే రుణమాఫీలో విచిత్రమైన ముచ్చట్లు. సరే, 60% 70% మందికి రుణమాఫీ కాలే. కాకపోగా ఏం జరిగింది అంటే మనకు నిన్న మంచిగా అర్థమైంది నాకు. ఇంకా కాకపోగా ఏం జరిగింది, ఉదాహరణకి ఇప్పుడు రాజేష్ ఉన్నాడు. రాజేష్ 2-3 లక్షల రూపాయల లోన్ ఉంది అనుకుందాం. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, ఆ పైన 1,00,000 రూపాయలు కట్టండి మీరు, మిగతా 2 లక్షలు నేను వెంటనే కట్టేస్తా అని చెప్పింది. ఇప్పుడు రాజేష్ ఏం చేసిండు, ఇప్పుడు 3 లక్షలు అప్పులు తీసుకున్నా డబ్బులు లేకనే కదా, ఆ 1,00,000 రూపాయలు పోయిండు, 3 రూపాయలు మిత్తి తీసుకొచ్చిండు రాజేష్. తీసుకొచ్చి ఏం చేసిండు, ఇక్కడ బ్యాంక్లో కట్టేసిండు. ఇక్కడ ముఖ్యమంత్రి 2 లక్షలు కడతాడో పని అయిపోతుంది అనుకొని 1,00,000 రూపాయలు మిత్తి తీసుకొచ్చిండు. ఇప్పుడు ఏమైంది రాజేష్కి, ఆ 1,00,000 రూపాయలు గోవిందా, నెల నెలకు మిత్తి కడుతున్నాడు రాజేష్. ఇప్పుడు ఈ 2 లక్షలు రాలే. అర్థమైందా మీకు? అంత దారుణమైన పరిస్థితి మరి రైతులు ఉన్నారు. మరి రైతుల పాపం తిండి కూడా దొరకని పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మా ప్రత్యర్థులేమో అన్నం జీర్ణించక తిరుగుతున్నారు వీళ్ళని చెప్పి మమ్మల్ని తిడతా ఉన్నారు. నాకు కూడా నిన్న అనిపించింది, రైతన్నకేమో తిండి దొరుకుతలేదు, నాకే కాదు మీకు కూడా ఎట్లా జీర్ణిస్తుంది అన్నం? ఎవరికి జీర్ణించొద్దు కదా. ఇప్పుడు మా పక్కన పాపం రైతన్న అన్నం లేదు తిననీకి అన్నప్పుడు నాకు జీర్ణించొద్దు, మీకు కూడా జీర్ణించొద్దు, నిజంగా ఎవరికి కూడా జీర్ణించొద్దు అన్నం. ఇప్పుడు ఈ టైంలో రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే, దిగుబడి కొంటలేడు ఎవడు, దాంట్లో లాస్ కమ్ముకుంటున్నారు. ఇప్పుడు మనందరూ ఏమైంది, మనందరూ ఒక జీవన విధానానికి అలవాటు పడ్డారు. కేసీఆర్ ఉన్నప్పుడు అరే ఇప్పుడు ఈ టైంకి ఇది వస్తుంది, ఈ టైంకి ఇది వస్తుంది, ఈ టైంకి ఇది వస్తుంది, ఓ అప్పు సపోజ్ చేసినా అరే కేసీఆర్ నాకు రైతు బంధు పంపిస్తాడు అని అట్లుండే. ఇప్పుడు ఏది వస్తలేదు కదా, మిత్తులు కట్టుకుంటూ కూర్చున్నారు రైతులు. సో ఒక్కటైతే జరుగుతుందని నాకు విశ్వాసం పెరిగింది. మీ అందరి సపోర్ట్తో నిన్న తప్పకుండా నాకు అనిపిస్తా ఉంది ఏంటంటే, ఇప్పుడు తొందర తొందరగా మార్కెట్లో నుంచి వరైతే కొనుగోలు చేస్తారన్న అనిపించింది. దగ్గర కరెక్ట్గా నేను మాట ఇచ్చాను కాబట్టి అదొక కాన్ఫిడెన్స్ వచ్చింది. రెండోది, ఇక్కడ నుంచి అక్కడ పోతున్న సమయంలో మీరు చూసుంటారు, గౌడనలు కానీ, మత్స్య కార్మికులు కానీ, ఇటు మన గొల్ల కుర్మలు కానీ, విద్య అంటే అన్ని రంగాల వాళ్ళు. ముసలోళ్ళు అయితే నిన్న నాకే కళ్ళు నీళ్ళు తిరిగినాయి. మీరు చూసిన లేదో వీడియో, ముసలోళ్ళు ఏడుస్తూ ఉన్న వీడియో కూడా ఏడుస్తుంది, కేసీఆర్ ఎక్కడ పోయిండని చెప్పేసి, కేసీఆర్ ఎప్పుడు వస్తాడు మాకోసం అని చెప్పి. ఆ పరిస్థితి ఉందంటే ఏ ఒక్క వర్గం కూడా ఆనందంగా లేదు. మీతో నుంచి కూడా నాకు చిన్న రిక్వెస్ట్ ఉంది. ఇప్పుడు నాకు మీ దగ్గర నుంచి కూడా చిన్న రిక్వెస్ట్ ఉంది. దయచేసి మీరు ఏం చేయండి అంటే, వీలైనప్పుడు ఒక రోజు 2 రోజులు వరి కొనుగోలు కేంద్రాలకు వెళ్ళి ఒక చిన్న 2-3 ఆర్టికల్ రాసిందంటే ఇంకా కొంచెం స్పీడ్ పికప్ అవుతుంది. అందరం కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఎందుకంటే అసలు చెప్పినది మీకు 8% కూడా కొనుగోలు జరగలే నిన్న. అంటే నాకు కూడా ఎంత మెల్లగా జరుగుతుందనే విషయం తెలుసు, కొనుగోలు చేయాలన్న మేము చేసిన పాదయాత్ర కేవలం 8% అన్న విషయం నిన్న మాకు స్టాటిస్టిక్స్తో చెప్తున్నాను, నేను ఫిగర్తో చెప్తున్నా మీకు. కేవలం 8% జరిగింది. కాబట్టి మీరు దయచేసి మీరు కూడా కొద్దిగా కవరేజ్ ఇస్తే దానికి వరి కొనుగోలు తొందర చేయాలని చెప్పేసి, అదన్నా మనందరం కూడా రైతులను కొద్దిగా కాపాడుకున్న వాళ్ళం అయితే అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీకు చెప్పినా నిన్న ఎన్ని రిప్రజెంటేషన్ అయినా పోతున్నంతసేపు ఒక్కొక్క ఆర్టికల్ ఇట్లా పోయినసారి అంతకుముందు మా గొల్ల కుర్మలకు ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు మొత్తానికి ఎట్లా ఆగిపోయినాయి, దానివల్ల వాళ్ళకు వచ్చిన నష్టం ఏందో కొద్దిగా మీరు చిన్న చిన్నగా మెసేజ్లు ఇస్తే ఒక్కొక్క మెసేజ్ మేము తీసుకుపోయి అక్కడ మేము కొద్దిగా దయచేసి మేము కొట్లాడతాం. అక్కడ మత్స్య కార్మికులకు ఏం జరిగింది, ఆగస్టులో రావాల్సిన చేపలు నవంబర్లో వస్తున్నాయి. ఇప్పుడు ఆగస్టులో డెలివరీ 9వ నెల చేయమంటే 13వ నెల చేసినట్టుంది. ఇప్పుడు ఇది పని వస్తుందా? దాన్ని ఇప్పుడు ఆ చేపలు పెరుగుతాయా సీజన్లో? పెరిగాయి. నవంబర్లో వచ్చింది. సరే, నవంబర్లో వచ్చినా కూడా ఏమి ఇచ్చిండ్రు? కేసీఆర్ గారు 100 ఇస్తే వీళ్ళు చెప్పడం మేము 50 ఇస్తామని చెప్పిండంట. వీళ్ళు సరేరా బాబు 50 అని నేను దండం పెడతామని మా మత్స్యకారులు అడిగిండ్రు. 50 కూడా దిక్కులేదు. నవంబర్ సెకండ్ వీక్ వచ్చినాయి, ఆ 50 కూడా దిక్కులేదు. అది పరిస్థితి మత్స్య కార్మికులు కూడా పాపం, మత్స్యకారుల పరిస్థితి అది. సో మీరు ఒక్క విధంగా ఆలోచిస్తే ఒక గ్రామంలో తీసుకోరు. ఇప్పుడు ఒక గ్రామంలో ఉండే రైతులు ఉంటారు, మత్స్యకారులు ఉంటారు, గీత కార్మికులు ఉంటారు, గొల్ల కుర్మలు ఉంటారు, అందరు కడుపు కొట్టినాం కదా. ఈ గ్రామం ఎట్లా ఉండాలి ముందలకి? మొత్తం ఎంటైర్ ఈకో సిస్టమ్ ఉంది లేదు గ్రామంలో, అంత దారుణంగా ఉంది. మీ అందరితో కూడా నిన్న మీరు చేసిన మెసేజ్, మీరు పంపించిన మెసేజ్ బ్రహ్మాండంగా పంపించారు. స్పెషల్గా మీకు ధన్యవాదాలు తెలియజేద్దామని చెప్పి వాళ్ళు యాక్చువల్లీ ఈ బాధాకరమైన విషయం అంటే, ఎందుకంటే ఇది మా కార్యకర్తల భావోద్వేగాల్ని చాలా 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 హర్ట్ చేసింది కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. వాళ్ళ ఇమోషన్ అంతా కూడా బాగా హర్ట్ అయింది. మా మీద తిట్టినారు మొన్న, పర్వాలేదు, మేము ఏం రెస్పాన్స్ కూడా ఇవ్వలే, ఎవరు కూడా రెస్పాండ్ కూడా కాలేదు. ఎందుకంటే మా గమ్యము మా మార్గం ఒకటి, మేము ఎంచుకున్న మార్గము గమ్యము ఒకటే, మేము పక్కకు తిరగం. అయినా పర్వాలేదు, మా మీద పోస్టర్లు వేసిండ్రు, అయినా కూడా పర్వాలేదు, చెప్పేస్తాం సార్ అన్న రైతులు కూడా నిన్న నేను అది న్యూస్ అవుతుంది అని చెప్పిన నేను. మనం చింపితే ఏమవుతుంది? అది న్యూస్ అవుతుంది. నాకు కావాల్సింది అది కాదు కదా, నాకు కావాల్సింది పాదయాత్ర, ఈ మెసేజ్ పోవాలి, ఎవరిని ముట్టద్దని చెప్తే మా వాళ్ళు హుందాగా. ఇప్పుడు ఏముందే, దారిలో వేల మంది ఉండే నిన్న, ఇప్పుడు గుంజితే అయిపోదు అని ఒక్క నిమిషం సెకండ్ పని అది. అస్సలు వద్దంటే ఎవ్వరు ముట్టను కూడా ముట్టలే, మా మీద ఎన్ని పోస్టర్లు వేసినా ఎవరు ముట్టలే, హుందాగా ప్రవర్తించినాం. వెళ్ళిపోయినాం అక్కడికి, ఎవరు మాట్లాడొద్దు అని చెప్పినాము, అందరు కూడా హుందాగా. ముందు మా బాడీ బిల్డర్ గుంజినంటే అన్నీ వస్తాయి కిందికి, అయినా కూడా ఎవరు చేయలే.
మేము ఇలా కొరట్ల దాటంగానే మాయని మాత్రం సీరియస్గా ఖండిస్తూ ఉన్నాం, 100కు 100%. ఎందుకంటే ఎవరికన్నా భావోద్వేగాలు ఉంటాయి, ఎవరికన్నా ఎమోషన్ ఉంటుంది, మా కార్యకర్తలకు కూడా ఉంటాయి కదా, రైతులకు కూడా ఉంటాయి కదా. ఎందుకు ఈ చిల్లర పనులు? మేమేమన్నా అన్నామా మిమ్మల్ని? చిల్లర పనులు చేసినామా? మేము చేయము. మేము మాత్రం ఇప్పుడు కూడా అదే దారిలో పోతాం మేము. కానీ మా నాయకుల భావోద్వేగాలు మీరు దెబ్బతీసిండ్రు, మా రైతుల భావోద్వేగాలు దెబ్బతీసిండ్రు కాబట్టి చెప్పాల్సిన టైంలో గుణపాఠం చెప్తాం. దానికి 100కు 100% దానికి సరైన గుణపాఠం తప్పకుండా చెప్తాం మేము. ఇప్పుడు మాత్రం మేము తప్పకుండా మా గమ్యం చేరే వరకు మేము ఇదే పద్ధతిగా, ఇదే హుందాతనంతో. ఇప్పుడే మా ఫహీం రాంగని చెప్పిండు, साहब सुबह प्रेस मीट लाके डांटे साहब, आप मैं सुनना भी नहीं है मेरे को उन लोग के बारे में। तो मेरा रास्ता एक ही है, हम लोग यही रास्ता पर। ఒకటి ఇది కూడా ఎందుకు చెప్తున్నాం అంటే, నిన్న మేము కళ్ళారా చూసినాం, మా వాళ్ళని ఎవరిని ఆవేశపడొద్దు, మనం దారి తప్పొద్దు అని చెప్పి పొట్టని పోస్టర్లు అని చెప్పినాం. ఆ పోస్టర్లు పెట్టడానికి పోక మేము మంచి రైతుల కోసం పెట్టినా కూడా పీకి పడేసాం. దాని మీద మా బాధ. మంచి పనిని పీకి పడడం తప్పు. మీరు చెడ్డ పని చేసినా మేము పీకలే, మీరు చెడుగా పెట్టినా మేము ముట్టలేదు, అంటలేదు కూడా పెట్టిన ఎవరిని కూడా. మేము మంచి దాన్ని కూడా మీరు పీకడం తప్పు కాబట్టి దానికి తగిన టైంలో, ఎందుకంటే ఇప్పుడు మేము దారి తప్పదలుచుకోలేదు. ఇప్పుడు ప్రజల కష్టాలు చాలా ఉన్నాయి, మేము కొట్లాడుతూనే ఉంటాం ప్రజల పక్షాన. నీళ్ళు వస్తలేవని 4 రోజుల నుంచి నీళ్ళు లేవు, మున్సిపాలిటీలో ఒక రూపాయి రాలే ఇప్పటి వరకు. ఇవన్నీ చూడమని చెప్పాలి వీళ్ళకి, చూసే అడిగేటోడు లేడు ఇవన్నీ. మేము మాత్రం వీటి మీదనే ఉంటాం. మేము మా కళ్యాణ లక్ష్మిలో మా తులం బంగారం మీద కానీ, మహిళలు నిన్న నిజంగా చెప్తున్నా, ఎందరు మంది మహిళలు ఏడ్చారు ఇక్కడ నుంచి అక్కడ వరకు. మా వాళ్ళు పోతుంటే దారిలో తీసుకుపోయారు మహిళల దగ్గరికి, ఇక్కడ కూర్చుని ఉంటారు, అందరూ వచ్చారు పాపం రోడ్ల మీదకి. ఎందరు మంది ఏడుస్తూ ఉన్నారు కేసీఆర్ సార్ అని చెప్పి. కేసీఆర్ సార్ అయితేనే మేము హాయిగా తిన్నాం, హాయిగా వన్నాం సార్ అని అంటారు వాళ్ళు. ఆ పరిస్థితి ఉంది కాబట్టి మేము ఇదే పంతాలో ముందరకు పోతాం. మేము 100కు వాంచిన ఇదే హుందాతనంతో మా నాయకులు కానీ మేము కానీ అందరం కూడా ఇదే హుందాతనంతో ముందరకు వెళ్తాం, ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాం.